మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట, దైవబాట. అసూయ, ద్వేషాలు లేని వాళ్లను అందరూ ప్రేమిస్తారు. నేటి మంచి మాట: మనసులో అసూయ, ద్వేషాలు లేని వాళ్లను అందరూ ప్రేమిస్తారు, అభిమానిస్తారు. దైవబాట. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. అసూయ, ద్వేషం అనేవి ఒకరికొకరు సంబంధం ఉన్న భావోద్వేగాలు. అసూయ అనేది మరొకరి వద్ద ఉన్న వాటిని చూసి కోరుకోవడం లేదా అసంతృప్తి చెందడం. ద్వేషం అంటే అసూయతో కూడిన కోపం లేదా అయిష్టత. ఇవి రెండు ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. అసూయ అంటే ఒకరి వద్ద ఉన్న దానిని చూసి కోరుకోవడం లేదా అసంతృప్తి చెందడం. ఇది తరచుగా అభద్రత, పోలిక మరియు అసమర్థత భావాల నుండి పుడుతుంది. అసూయ మనసులో ఉన్నప్పుడు అది ద్వేషానికి దారితీయవచ్చు. అసూయ అనేది ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది మరియు సంబంధాలను కూడా దెబ్బతీస్తుంది. ద్వేషం అంటే ఒకరి పట్ల తీవ్రమైన అయిష్టత లేదా కోపం. ద్వేషం అసూయ నుండి పుట్టుకొస్తుంది, ఎందుకంటే ఒకరిపై అసూయ ఉన్నప్పుడు ఆ వ్యక్తి పట్ల కోపం లేదా ద్వేషం పెరిగే అవకాశం ఉంది. ద్వేషం అనేది చాలా విధ్వంసకరమైన భావోద్వేగం మరియు ఇది ఒకరి జీవితంలో అనేక సమస్యలకు దారితీస్తుంది. అసూయ, ద్వేషాల మధ్య సంబంధం. అసూయ తరచుగా ద్వేషానికి దారితీస్తుంది, కానీ ప్రతి అసూయ ద్వేషానికి దారితీయాలని లేదు. అనేక సందర్భాల్లో అసూయ కేవలము ఒకరి వద్ద ఉన్న వాటిని కోరుకోవడం ద్వారా మాత్రమే ఉంటుంది. అయితే అసూయతో కూడిన కోపం లేదా అయిష్టత ఏర్పడినప్పుడు అది ద్వేషముగా మారుతుంది. అసూయ ద్వేషాలను అధిగమించడం. మీరు ఇతరులను పోల్చుకోవడం మానేసి మీ స్వంత లక్ష్యాలపై దృష్టి పెట్టడం కూడా సహాయపడుతుంది. మీరు ద్వేషాన్ని అనుభవిస్తున్నట్లయితే దానిని అంగీకరించి దానిని అధిగమించడానికి సహాయం కోరడం మంచిది. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. సమాధానము చేయువారి నుండి సమాధానం వస్తుంది.
శాంతికర్తలు దైవిక దృక్పథంతో పనిచేసేవారు. సహన ప్రక్రియ మరియు నీతి యొక్క దర్పణ మధ్య ఉద్రిక్తతను పట్టి ఉంచుట ద్వారా వారు శాంతిని పెంపొందించుకుంటారు. శాంతికర్తలు ఈ ప్రక్రియలో పాపం యొక్క తీవ్రతను తగ్గించరు, కానీ వారు ప్రేమతో సత్యాన్ని తెలియచేస్తారు. శాంతి అంటే నీతిని సాధించే ప్రక్రియ. సమాధానమందు విత్తబడును. విత్తనాన్ని విత్తే రైతే పంట కోసే రైతు. విత్తనం దైవిక దృక్పథం, దేవుని జ్ఞానం. ఇది మనం విత్తే ఫలము కాదు, దేవుని సమాధానపు జ్ఞానము యొక్క విత్తనం. కనుక మనము ఫలాలను ఇస్తాము. నీతి యొక్క ఫలం శాంతికరమైన వాతావరణము, పరిస్థితులను కోరుకుంటుంది. ఆధ్యాత్మిక ఫలాలను ఉత్పత్తి చేయడానికి మత్సరము, వివాదము యొక్క వాతావరణం మంచిది కాదు. సమాధానం అనేది నీతిని కోరుకోవడానికి ఆధ్యాత్మిక ప్రక్రియ. నియమం: మనం అసూయ, ద్వేషాలు విత్తకుంటే మనం సమాధానమును కోస్తాము. ఎందుకంటే మత్సరమును సమాధానమునకు మూలము, దుర్నీతి. అన్వయం: నీతి సమాధానమునకు మధ్య విభేదాలు లేవు. రెండు కలిసి ఉండగలవు మరియు ఉండాలి. రాజకీయ సున్నితత్వం కారణంగా న్యాయం మానుకోవలసిన అవసరం లేదు. యేసు శిలువపై నీతి సమాధానమును సమన్వయం చేశాడు. అతను దేవుని సంపూర్ణ నీతిని కలుసుకున్నారు మరియు అతను రక్షణకు కూడా సదుపాయం కల్పించాడు.